Hi friends, welcome to Uru Vishesam YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో రుచికరమైన పల్లీల చట్నీని 3 నిమిషాల్లో ఎలా తయారు చేయొచ్చో తెలుసుకోబోతున్నాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, పల్లీల చట్నీ తయారీ విధానాన్ని తెలుసుకుందాం. పల్లీల చట్నీ కోసం ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకొని సగం వరకు వేయించుకోవాలి. గమనిక, సగం మాత్రమే వేయించుకోవాలి, కంప్లీట్గా వేయించకూడదు. సగం వేయించుకొని ఆ వేయించిన పల్లీల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో 4-5 పచ్చిమిరపకాయల్ని ఇలా అడ్డగా కోసేసి వేసుకోవాలి. చూడండి జాగ్రత్త, పచ్చిమిరపకాయలు వేసేటప్పుడు నూనె అనేది పైకి తుల్లుతుంది, కొంచెం దూరంగా ఉండండి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా చింతపండు వేసుకొని ఈ మొత్తాన్ని కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని మిక్సీలోకి తీసుకోవాలి. అలాగే అంతకుముందు మనం సగం వేయించుకున్న పల్లీలను కూడా మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే తగినంత నీటిని పోసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. సో మనకిప్పుడు పల్లీల చట్నీ అనేది 90% రెడీ అయిపోయింది. ఇంకా 10% మాత్రమే ఉంది. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టాలి? చాలా సింపుల్గా తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది కడాయిలో వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేడెక్కాక అప్పుడు దాంట్లో తాలింపు దినుసులు, 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి బాగా వేగించాలి. ముఖ్య గమనిక, తాలింపు దినుసుల్లో ఖచ్చితంగా పోపులు, మినపపప్పు అనేది ఉండాలి. ఉంటేనే మనకి ఆ చట్నీ యొక్క టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. సో ఇంకా తాలింపు వేగాక ఆ తాలింపుని ఈ విధంగా చట్నీలో పోసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన పల్లీల చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీలోకి తినుకోవచ్చు, అలాగే దోశల్లోకి కూడా తినుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.